హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే chimney filters ఉంటాయి కదా, వాటి cleaning ఎలా ఈజీగా క్లీన్ చేయాలో అనేది ఈ వీడియోలో చూద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ అయితే తిని సోడా ఉంటుంది కదా, ఆ తిని సోడా పౌడర్ని ఇలా chimney మీద, అదే chimney filters 2 ఉంటాయి కదా, సో ఒకటి తీసుకొని దాని మీద ఇలా పౌడరు ఎక్కువే వేయండి. మా ఇంట్లో ఆ రోజు అంతే ఉంది కాబట్టి నేను అంతే వేసాను. సో ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం ఈజీగా ఉంటుందన్నమాట, బేగా జిడ్డది వదిలేస్తుంది. సో ఇలా ఆ పౌడర్ మొత్తాన్ని ఇలా chimney filter ఉంది కదా దాని మీద ఇలా జల్లేసి నెక్స్ట్ సెకండ్ దాని మీద కూడా అలానే జల్లేయాలి. చాలా జిడ్డుగా ఉన్నాయి చూసారా. నేను క్లీన్ చేసి 1 ఇయర్ అయిపోయింది. ఇన్నాళ్ళైతే ఎవ్రీ 6 మంత్స్కి క్లీన్ చేసేవాళ్ళము. చూసారు కదా 1 ఇయర్కి ఎంత జిడ్డు ఉందో. చాలామంది కొన్ని ఇయర్స్ కూడా క్లీన్ చేసుకోలేని వాళ్ళు నేను చూసాను. బట్ chimney ఫిల్టర్స్ని కూడా క్లీన్ చేసుకోండి, బాగుంటుంది. అంటే మన కిచెన్కి ఇంకా అందంగా కనిపిస్తుంది కిచెన్. అది అంటే ప్రతిదీ cleaning ఇంపార్టెంటే. ఇది ఒకసారి మీరు చేశారనుకోండి మీకే అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ అయితే ఇలా మనము డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, అది తీసుకోండి. దాంతోపాటు ఒక లెమన్, ఒకటి 1 లెమన్ కానీ 2 లెమన్స్ కానీ మీ ఇష్టం. సో ఎక్కువ జిడ్డుగా ఉన్న వాళ్ళు 2 లెమన్స్ తీసుకోండి. సో ఆ 2 లెమన్స్ తీసుకొని ఇప్పుడే మొత్తం సో లెమన్ అంతా అదే లెమన్ ఒకటి తీసుకొని దాన్ని ఇలా మన filters మీద ఆల్రెడీ వంట సోడా వేసాం కదా, దాని మీద ఇలా స్క్వీజ్ చేసేయడమే ఫుల్గాన. 2 అలా తీసుకుంటే ఇంకా బెటర్. సో ఇక్కడ ఫుల్గా ఇలా స్క్వీజ్ చేసుకుంటూ ఉండాలి మొత్తం అన్ని వైపులా. అలా లెమన్ 2 ఫిల్టర్స్కి అలానే స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత అలానే స్క్వీజ్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే డిష్ వాష్ లిక్విడ్ ఉంది కదా, ఫుల్గా లిక్విడ్ మొత్తం దాని చుట్టూ ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం దాని మీద ఇలా స్ప్రెడ్ చేయాలి. డిష్ వాష్ లిక్విడ్ ఎక్కువే ఎక్కువే వేయండి, ఎందుకంటే బాగా జిడ్డుగా ఉంటాయి కదా. సో అందుకనేసి బాగా డిష్ వాష్ లిక్విడ్ వేసి వాటిని ఇలా ఫుల్గా 2 filters మీద ఫుల్గా డిష్ వాష్ లిక్విడ్ వేసుకొని మళ్ళీ వాటిని ఇప్పుడు వాటర్తో నానపెట్టాలి. వాటర్ అంటే హాట్ వాటర్తో నానపెట్టాలి. సో ఇక్కడ నేనైతే లెమన్ ప్లస్ మళ్ళీ ఇంకొంచెం లెమన్ ఫిల్టర్కి మళ్ళీ లెమన్ యాడ్ చేస్తున్నాము.
ఇక్కడైతే ఇంకో
మొత్తం లెమన్ ఇలాగా మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలి ఆ జిడ్డు మీద. జిడ్డు మీద స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మళ్ళీ లిక్విడ్ కూడా, దానికి లిక్విడ్ కూడా స్ప్రెడ్ చేయాలి ఫుల్గా మన డిష్ వాష్ లిక్విడ్. నెక్స్ట్ అయితే ఇలా హాట్ వాటర్ పట్టాలన్నమాట. బాగా మరిగిన వాటరు గ్రేజర్ ఆన్ చేసి బాగా ఎక్కువసేపే బాగా హీట్ ఎక్కిన వాటర్ని ఇలా వేడి నీళ్ళతో నానపెట్టాలి. ఇలా వన్ డే కంప్లీట్గా నేనైతే వన్ డే ఫుల్గా నానపెట్టాను. అసలు యాక్చువల్గా ఒక నైట్ సరిపోద్ది, బట్ నాకైతే టైం సరిపోక నేనైతే అంటే నైట్ వచ్చి మళ్ళీ క్లీన్ చేయడం టైం సరిపోలేదు. సో అందుకని చెప్పేసి నేనైతే వన్ డే నానపెట్టాను. నెక్స్ట్ మళ్ళీ వాటర్ ఫుల్గా నింపేసాక కొంచెం లిక్విడ్ అయితే వేసాను మళ్ళీ ఆ వాటర్లో, ఏం జిడ్డు అదే వదులుతుంది కదా అందుకనేసి. నానపెట్టిన తర్వాత ఇలా ఉంది ఫిల్టర్, ఇలా తీసాను వన్ డే తర్వాత. దీనిపైన జిడ్డు ఉంది కదా, అది ఇలా ఇలా అంటే వచ్చేస్తుంది చూడండి. సో అలాగే ఇది చాలా ఈజీ క్లీన్ చేయడము. ఇప్పుడు మనము క్లీన్ చేస్తూ ఉంటాం, ఇక్కడ ఏదైనా స్క్రబ్బర్ పెట్టి అలా క్లీన్ చేస్తూ ఉంటే బ్యాక్ నుంచి ఇంగోండి చూడండి, ఇప్పుడు నేను ఇలా స్క్రబ్బర్ పెట్టి ఇలా క్లీన్ చేస్తున్నానా, క్లీన్ చేయగానే వదిలేస్తుంది. వదిలేసిన తర్వాత ఈ జిడ్డంతా బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది అనమాట, స్క్రబ్బర్కి అంటుకుపోతుంది కొంచెము. సో ఇలా మనం స్క్రబ్బర్ పెట్టి స్టీల్ స్క్రబ్బర్ పెట్టుకొని నీట్గా ఇలాగా దీన్ని మొత్తం క్లీన్ చేసుకోవడమే. ఆ ఫిల్టర్స్ని జిడ్డంతా వదిలేస్తుంది, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. కానీ కొంచెం ఓపిక్గా క్లీన్ చేయండి, అంటే ఖచ్చితంగా అయితే జిడ్డు వదులుతుంది. బట్ మనం ఎంతసేపు ఎలా చేసాము అనేది ఇంపార్టెంట్. ఎలా ఎలా పామేస్తే కాదు కదా. సో కొంచెం టైం పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక ఐస్ క్రీమ్ స్టిక్ తీసుకున్నాను. తీసుకొని ఆ గ్రిల్స్ టైప్ ఉన్నాయి కదా ఫిల్టర్స్, వాటి మధ్యలో పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టు క్లీన్ చేస్తున్నాను అనమాట. సో అలా క్లీన్ చేయడం వలన ఏంటంటే ఇలా మన ఫ్రంట్ సైడ్ చేస్తుంటే ఆ గ్రీస్ అంతా బ్యాక్ సైడ్కి ఒక క్రీమ్ లాగా ఫామ్ అయిపోయి, క్రీమ్ లాగా అంటే అంత దగ్గరికి వచ్చేసి ఒక ముద్దలా అయిపోతుంది అనమాట. సో అది మనకి ఈజీగా చేతులు పెడితే వచ్చేస్తుంది. సో అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట cleaning. ఇలాగా ఇదిగోండి ఇలా ఇలా చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నట్టు ఆ గ్రీజ్నంతా ఇలా తీసుకొస్తే మొత్తం అంతా దగ్గరికి వచ్చేసి అది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. బ్యాక్ సైడ్ నుంచి వచ్చేస్తుంది, మనం చేపెట్టగానే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా గ్రీజ్ ఇలా క్రీమ్ లాగా అయితే ఉంటుంది. సో అలాగా.
అలా క్లీన్ చేసిన తర్వాత మధ్య మధ్యలో మనము వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ క్లీన్ చేసుకున్నాం అనుకో, ఇంకా ఎక్కడెక్కడ స్ట్రెయిన్స్ ఉన్నాయో మనకు తెలుస్తుంది. సో మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసుకొని స్క్రబ్బర్తోని క్లీన్ చేసేసుకోవడమే నీట్గా. చూడండి చాలా మట్టుకు వచ్చేసింది, ఇంకొంచెం ఉంది, అది కూడా మళ్ళీ స్క్రబ్బర్ పెట్టి నీట్గా లిక్విడ్ ఒకసారి వేసుకొని నేను మళ్ళీ ఒక చాకు పెట్టి, అంటే స్క్రబ్బర్ లోపల దూరట్లేదని చెప్పి దాంతో ట్రై చేశాను. బట్ ఏదో విధంగా మనకి ఏదో విధంగా లోపల కూడా క్లీన్ చేసుకోవాలి కదా, సో కొంచెం అవి ఇవి ట్రై చేసి క్లీన్ చేసేసుకోవడమే. చూసారా, మ్యాక్సిమం అయితే క్లీన్ అయిపోయింది, నీట్గా వచ్చేసింది. అసలు ఏం స్ట్రెయిన్స్ ఏవి లేకుండా మ్యాక్సిమం నేనైతే క్లీన్ చేస్తాను. ఏదైనా మన ఆ రోజు చాలా భలే హ్యాపీగా అనిపించింది నాకైతే, ఎంత కొత్తగా అయిపోయినాయి. అందుకని ఇంకోండి ఫుల్గా వాటర్తో క్లీన్ చేసాను. వాటర్ మొత్తం క్లీన్ చేసి ఇదిగోండి మళ్ళీ హాట్ వాటర్తోనైనా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్తోనైనా మనం క్లీన్ చేసుకోవచ్చు. చూసారు ఎంత షైనీగా ఎంత నీట్గా వచ్చేసిందో మొత్తం chimney అంతా. ఫిల్టర్స్ చాలా నీట్గా అయితే వచ్చినాయి. వీడియోలో అదే ఫిల్టర్స్ క్లీన్ అయిన తర్వాత ఇలాగ మీకు ఫోటో అయితే తీసి పెట్టాను చూడండి. అసలు ఎక్కడా కూడా స్ట్రెయిన్స్ అయితే లేవు. చూసారు కదా మన chimney filters ఎంత నీట్గా క్లీన్ చేసామో. అందరూ కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ అయితే వీడియోతో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.